హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియో అయితే లైక్ కొట్టి కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నాకు మొన్న నైట్ headache చాలా ఉన్నది. అందుకని చెప్పేసి మొన్న మార్నింగ్ అయితే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే లేట్గా లేచాను. ఇంకా నాకు headache night అంతా నిద్ర పట్టలేదు. అందుకని చెప్పేసి ఇంకా headache వల్ల నేను పిల్లల్ని స్కూల్కి కూడా తోలలేదన్నమాట. మార్నింగ్ అయితే ఏ రోజు అది ఇది ఏ రోజబ్బా, శుక్రవారం అనుకుంటా. ఇంకా ఎప్పుడో తోలలేదండి ఆ ఒక్కరోజు అయితే. ఇంకా పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మార్నింగే ఇక కొద్దిగా తగ్గింది headache అనేది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అన్నమాట. బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి తర్వాత అయితే ఇంకా మన ఆరేస్తూ ఉన్నాను అనమాట బట్టలు అయితే. ఇంకా అక్కడ వీడియోలో చూసుకుంటే గుర్తు ఉంది స్వీట్ అయితే. ఇంకా బడికి స్కూల్కి తోలలే కదా, ఇక సంతోషం. వాళ్ళు పోనని అనరండి అసలే, ఇంక మనం ఇంటికాడ ఉంచితేనే ఉంటారు. ఇక అక్కడైతే ఇంటికన్నా ఇక నాకే కొద్దిగా headache అవన్నీ అంటే ఇట్లా పిల్లలు బాక్స్ గిట్లా పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా బాక్స్ పెట్టే ఓపిక నాకు లేదని చెప్పేసి ఇంక అప్పటికి తల తిరుగుతూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా లేవ్వలేదు. ఇంకా లేవడమే లేటుగా లేచాను, 9:30కా 10కో లేచానన్నమాట. అంటే నేను ఎప్పుడైనా తొందరగా లేస్తాను. ఇంకా ఆ రోజు headache ఉండడం వల్ల లేట్గా లేచాను. సరే ఒక్కరోజు పోకుంటే ఏం కాదులే అని చెప్పేసి ఇంకా ఇక వట్టిగా వదిలేసాను. తర్వాత ఇంకా టాబ్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. నైట్ ఒకటి వేసుకున్నాను, మార్నింగ్ ఒకటి వేసుకున్నాను. తగ్గి పెట్టి తాగి కొద్దిగా వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక కొద్దిగా తగ్గినట్టు అయింది. ఇంకా అందుకని చెప్పేసి తగ్గింది కదా, మళ్ళీ బట్టలు మళ్ళీ వాషింగ్ మిషన్లో మళ్ళీ ఎక్కువైతాయి అని చెప్పేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఇంకా అవి మడత పెట్టాలి కదండి, మళ్ళీ మడత పెట్టడానికి ఎక్కువ అవుతాయి అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టేసి వాషింగ్ మిషన్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా ఆ బట్టలు అయితే తీసుకొచ్చి అయిపోయినాక ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇంకా ఎగురుతూ ఉంది. ఇంకా ఆమెకి స్నానం పోసి ఆమెకి కొద్దిగా జుట్లు అయితే వేయాలన్నమాట. ఇంక ఇంటికాడ ఉన్నారు కదా, ఇక అదొకటి ఇదొకటి చేస్తూ ఉన్నారు. మాఫెట్టి నీళ్ళు పడగొట్టిల్లు అనమాట బాటిల్లో. ఇంట్లో మీకు కనిపిస్తుందా, మాపెట్టి తుడుస్తూ ఉన్నాడు అనమాట మా హస్బెండ్ అయితే. బాటిల్ కింద ఎత్తేసాడు, క్యాప్ సరిగ్గా పెట్టక బాటిల్ కింద పడేసింది. ఇక మాప్తోని మళ్ళీ మొత్తం ఇలా వాటర్ అనేది తుడిచేస్తూ ఉన్నాడు మా హస్బెండ్ అయితే. వాటర్ ఎక్కువ ఒలికిపోయినాయి అన్నమాట బాటిల్ కింద పడితే. మళ్ళీ తుడుస్తున్నారు అనుకోకండి, అది వాటర్ కింద పడ్డాయి అన్నమాట. వాటర్ కింద పడితే అవి క్లీన్ చేస్తూ ఉన్నాడు వాటర్ అయితే. ఇంక ఇక్కడ నేను బట్టలు ఆరేస్తున్నా అని చెప్పేసి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాటర్ అయితే దూడ్చేసారు, ఫ్యాన్ వేస్తే ఇంకా ఆరిపోయింది అన్నాడు. బాటిల్ మొత్తం నీళ్ళని పోయినాయండి. సడన్గా ఇట్లా ఆ క్యాప్ లూజ్ ఉండదు, చేయి తగులుతూనే పోయినాయి అన్నమాట. టోన్దో స్వీట్తో తగిలింది. ఇంకా అక్కడైతే బట్టలు అయితే పెద్ద పెద్ద అన్నీ అయితే ఆరేసాను అనమాట. ఆ గ్రిల్స్ అవి ఇవి వాటి మీద, ఇంకా చిన్న చిన్నవి అయితే ఈ వైర్ ఉంది కదా, ఆ వైర్ మీద ఆరేస్తే తొందరగా ఆరిపోతాయి. ఇంకా అవైతే నాకైతే మన వీడియోని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో అనేది లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంకా మీరు లైక్ కొట్టిన వాళ్ళు నాది ఫస్ట్ లైక్, సెకండ్ లైక్ అని కామెంట్ చేయండి, నేను ఇంకా సంతోషపడతాను. అంటే అరే వీళ్ళ ఫస్ట్ లైకా, వీళ్ళ సెకండ్ లైక్ అని చెప్పేసి అనుకుంటాను. ఇంకా అక్కడ వచ్చేసి అయితే ప్లీజ్ అండి లైక్ కొట్టి అయితే వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మంచిగా తీసుకొస్తాం మేము ముందుకైతే. అంటే రోజు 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 డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తాను. ఇంకా రోజు అదే రెగ్యులర్గా పెట్టినాం అనుకోండి మీకు బోర్ కొడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చేసిన క్లిప్లే కొన్ని కొన్ని అయితే తీస్తలేనన్నమాట. అవి అయితే వీడియో కంటిన్యూ అయితే చూడండి.
పోపు అయితే పెట్టేస్తా ఉన్నాను. చట్నీ పోపు, చట్నీ ఏంపి మిక్సీ పట్టేసిన దోశల్లోకి. ఇప్పుడైతే చట్నీ పోపు పెడితే చిన్ని గంటలో పెడతా ఉన్నాం పోపు. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, కొద్దిగా పసుపు, చిన్ని గంటలో పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలకైతే ప్రిపేర్ చేసుకుందాం. ఇదేనమాట పోపు అయితే. మన పోపు రెడీ అయిపోయింది. చట్నీ పోపు అయితే రెడీ అయిపోయింది. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం దోశ పిండి కలుపుకుందాం. దోశ పిండి అయితే కలిపేసుకుందాం. వాటర్ పోసి అయితే మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి దోశ పిండి. ఇది అదేంటి రాగుల పిండి, రాగి పిండి అన్నమాట. ఇది వేడైపోయింది, ఇది కలుపుడు కాలుతుంది. చట్నీ పోపు పెట్టే వరకు అటు అది వేడైపోయింది. రాగి ఇడ్లీ కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇప్పుడైతే లూజ్గా కలుపుకోవాలి దీన్ని అయితే, కొద్దిగా గట్టిగా ఉంది కదా. లూజ్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసేసుకొని దోశలు పోసేసుకుంటే మన పని కూడా అయిపోతుంది. అటైతే పాలు కూడా పెట్టేసిన. ఇంకా పాలు ఇవి దోశలు పోసేంతలో పాలు కూడా రెడీ అయిపోతాయి.
కొద్దిగా గట్టిగా అయింది మళ్ళీ, అందుకని చెప్పేసి లూజ్గా పెట్టి ఇప్పుడు పోసేసుకుందాం. ఇంకా దోశలు, రాగి దోశ, రాగి దోశ. రెడీ, దోశ రెడీ. దీని మీద కొద్దిగా ఇట్లా ఆయిల్ వేసుకుంటే దోశ మంచిగా వస్తుంది. అంతే, సింపుల్ రాగి దోశ. దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఆల్రెడీ ఒక దోశ అయితే పోసిన, ఇది ఇంకో దోశ. ఇంకోటి కొనాలి నాన్ స్టిక్ పెనం.
ఎగ్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు ORS ఇవి బుక్ చేసాను. Liquid, washing machine liquid. ఇంకా మార్నింగ్ అయితే అవి ఆర్డర్ అయితే పెట్టేసాను. వాషింగ్ మిషన్ లిక్విడ్, ఎగ్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ అయితే ఆర్డర్ పెట్టేశాను. పెట్టేసినాక వచ్చినాక తీసుకున్నాను. ఇంకా ఎగ్ కర్రీ అయితే వండేసాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. బాయ్.